రాజైన దావీదు బాగా వృద్ధుడైయున్నాడు. ఆయన ఎన్ని బట్టలు ఎంతగా కప్పుకున్నా వెచ్చదనం రావడం లేదు. దాంతో ఆయన సేవకులు ఆయనకు సేవ చేయడానికి, వెచ్చదనమివ్వడానికి అబీషగు అనే అందమైన షునేమీయురాలైన యువతిని తీసుకొచ్చారు. ఆమె దావీదుకు పరిచర్య చేసింది, కాని దావీదు ఆమెతో శారీరకంగా కలవలేదు. ఈ సమయంలో దావీదు కుమారులలో ఒకడైన అదోనియా, అనగా దావీదు మరియు హగీతు కుమారుడు, తానే రాజు కావాలని అనుకున్నాడు. అతడు రథాలను, గుర్రపు రౌతులను, తన ముందు పరిగెత్తే 50 మందిని సిద్ధం చేసుకున్నాడు. సైన్యాధిపతి అయిన యోవాబు మరియు యాజకుడైన అబ్యాతారు అదోనియాకు మద్దతు ఇచ్చారు. అయితే సాదోకు యాజకుడు, నాతాను ప్రవక్త, బెనాయా అనగా యెహోయాదా కుమారుడు, కెరేతీయులు, పెలేతీయులు మరియు సొలొమోను అదోనియా పక్షం వహించలేదు. అదోనియా ఏన్రోగు దగ్గర ఉన్న సొహేలతు అనే బండదగ్గర గొర్రెలను, ఎద్దులను, క్రొవ్విన పశువులను బలియిచ్చి తన సహోదరులందరినీ, రాకుమారులను మరియు యూదా మనుష్యులందరినీ విందుకు ఆహ్వానించాడు. కాని సొలొమోనును, నాతానును, బెనాయాను ఆహ్వానించలేదు. అదోనియా రాజయ్యే ప్రయత్నం గురించి తెలుసుకున్న ప్రవక్త నాతాను సొలొమోను తల్లి బత్షెబతో మాట్లాడాడు. అదోనియా రాజు అయితే ఆమెకు సొలొమోనుకు ప్రమాదమని హెచ్చరించాడు. ముందుగా బత్షెబ దావీదురాజు వద్దకు వెళ్లి సొలొమోనును తన తర్వాత రాజుగా చేస్తానని యెహోవా నామమున ప్రమాణం చేశావు కదా, కాని ఇప్పుడు అదోనియా రాజుగా ప్రకటించుకుంటున్నాడు అని గుర్తుచేసింది. ఆమె మాట్లాడుతుండగానే ప్రవక్త నాతాను రాజు వద్దకు వచ్చాడు. నాతాను కూడా అదోనియా రాజుగా ప్రకటించుకోవడం గురించి, విందు గురించి దావీదుకు చెప్పాడు. సొలొమోను గురించి దావీదు ఎలాంటి ఆజ్ఞ ఇవ్వలేదేమో అని అడిగాడు. ఈ విషయం వినగానే దావీదురాజు స్పందించాడు. ఆయన బత్షెబను పిలిపించి తాను ప్రమాణం చేసినట్లుగానే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామమున తన తర్వాత తన కుమారుడైన సొలొమోను ఏలుతాడని, తన సింహాసనం మీద కూర్చుంటాడని ప్రకటించాడు. తర్వాత దావీదు యాజకుడైన సాదోకును, ప్రవక్తయైన నాతానును, బెనాయాను పిలిపించి ఇలా ఆజ్ఞ ఇచ్చాడు. మీరు నా సేవకులను వెంటబెట్టుకుని వెళ్ళి నా కుమారుడైన సొలొమోనును నా కంచరగాడిద మీద ఎక్కించి గిహోనుకు తీసుకుని పోండి. అక్కడ సాదోకు నాతాను కలిసి ఇశ్రాయేలీయుల మీద రాజుగా అతనికి పట్టాభిషేకం చెయ్యండి. పట్టాభిషేకమైన తర్వాత బాకా ఊది రాజైన సొలొమోను చిరంజీవి అగునుగాక అని ప్రకటించండి. తర్వాత సొలొమోను నా సింహాసనం మీద కూర్చోవడానికి మీరు అతన్ని తీసుకుని రండి అన్నాడు. బెనాయా రాజు మాటను స్థిరపరిచి యెహోవా సొలొమోనుకు తోడుగా ఉండి దావీదు రాజ్యం కంటే అతని రాజ్యాన్ని ఘనము చేస్తాడని అన్నాడు. వారు రాజు ఆజ్ఞ ప్రకారం సొలొమోనును దావీదు కంచరగాడిద మీద ఎక్కించి గిహోనుకు తీసుకుని వెళ్లారు. అక్కడ యాజకుడైన సాదోకు తైలపు కొమ్ము తెచ్చి సొలొమోనుకు పట్టాభిషేకం చేశాడు.
బాకా ఊదగానే ప్రజలందరూ రాజైన సొలొమోను చిరంజీవియగునుగాక అని కేకలు వేసి అత్యధికంగా సంతోషించి పిల్లనగరువులు ఊదుతూ సొలొమోను వెంబడి వచ్చారు. సొలొమోను పట్టాభిషేకం యొక్క శబ్దం, కేకలు అదోనియా విందు ముగియబోయే సమయంలో విన్నాడు. యోవాబు ఆ అల్లరి ఏమిటని అడగ్గా యాజకుడైన అబ్యాతారు కుమారుడైన యోనాతాను వారికి శుభవార్త కాకుండా చెడ్డవార్త తీసుకొచ్చాడు. దావీదు రాజు సొలొమోనును రాజుగా నియమించాడని, పట్టాభిషేకం జరిగిపోయిందని యోనాతాను చెప్పాడు. అతని ఇప్పుడు సింహాసనం మీద కూర్చున్నాడని ప్రజలందరూ సంతోషిస్తున్నారని వివరించాడు. ఇది వినగానే అదోనియా మరియు అతనితో ఉన్నవారందరూ భయపడి లేచి తమ తమ దారిని వెళ్ళిపోయారు. అదోనియా మాత్రం మరింత భయపడి పోయి బలిపీఠపు కొమ్ములను పట్టుకున్నాడు. ఈ విషయం సొలొమోనుకు చెప్పబడింది. అప్పుడు సొలొమోను అదోనియాను బలిపీఠం నుండి కిందకు తీసుకుని రమ్మని మనుషులను పంపాడు. అదోనియా వచ్చి సొలొమోను రాజుకు నమస్కారం చేయగా సొలొమోను అతన్ని నీ ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపేశాడు.
రాజైన దావీదు మరణించే సమయం ఆసన్నమైంది. అతడు తన కుమారుడైన సొలొమోనును పిలిచి అతనికి చివరి మాటలు, ఆజ్ఞలు చెప్పాడు. దావీదు మరణించే సమయంలో సర్వలోక ప్రజలందరి దారినే పోవుచున్నాను, నీవు ధైర్యంగా ఉండు, బలపర్చుకో, దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొని ఆయన మార్గాలలో నడువు, మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడిన వాటిని అనుసరించి నడుచుకో. అలా చేస్తే నీవు చేసే ప్రతి పనిలో, నీవు వెళ్లే ప్రతిచోట వివేకంగా ఉంటావు. అప్పుడు యెహోవా నా గురించి చేసిన ప్రమాణాన్ని నిలబెడతాడు. నీ సంతతివారు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండి తమ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో నా ఎదుట నడుచుకుంటే israel సింహాసనంపై కూర్చునే వ్యక్తి నీకు లేకుండా పోడు అన్నాడు. ఆ తర్వాత దావీదు కొన్ని ప్రత్యేకమైన ఆదేశాలు కూడా ఇచ్చాడు. సెరూయా కుమారుడైన యోవాబు చేసిన పనులను, ముఖ్యంగా నేరు కుమారుడైన అబ్నేరును, యెతెరు కుమారుడైన అమాశాను యుద్ధ సమయాలలో హత్య చేసినందుకు అతనికి నెమ్మదిగా మరణం రాకుండా అతని నెత్తురు అతని తలపైనే ఉండేలా చూడమని చెప్పాడు. గిలాదీయుడైన బార్జిల్లై కుమారులకు దయచూపమని, వారు సొలొమోను బల్ల వద్ద భోజనం చేసేవారిలో ఉండాలని ఆజ్ఞాపించాడు. బెన్యామీనీయుడైన షిమీ బహూరీము వాసి గురించి ప్రస్తావించాడు. షిమీ దావీదు రాజును శపించాడు. కాని దావీదు అతనికి అప్పట్లో ప్రాణహాని చేయనని ప్రమాణం చేశాడు. అయితే ఇప్పుడు సొలొమోను షిమీని నిర్దోషిగా విడిచిపెట్టవద్దని, అతడు జ్ఞాని కాబట్టి ఎలా చేయాలో తెలుసుకొని తెల్ల వెంట్రుకలు నెత్తురుతో పాతాళానికి పోయేలా చేయమని చెప్పాడు. దావీదు మరణించి దావీదు పట్టణంలో పాతిపెట్టబడిన తరువాత సొలొమోను సింహాసనాన్ని అధిష్ఠించాడు. దావీదు కుమారుడైన అదోనియా సొలొమోను తల్లి అయిన బత్షెబా వద్దకు వచ్చాడు. అదోనియా తన కోరికను బత్షెబాతో చెప్పాడు. రాజైన దావీదుకు సేవ చేసిన అబీషగును నాకు భార్యగా ఇప్పించు అన్నాడు. బత్షెబా ఈ విషయం సొలొమోను రాజుకు చెప్పగా సొలొమోను చాలా కోపగించుకున్నాడు. అదోనియా నా సహోదరుడైనందున మీరు అతని కొరకు అబీషగునే కాకుండా రాజ్యాధికారాన్ని కూడా అడుగుచున్నారు. అతనికి యాజకుడైన అబ్యాతారు, యోవాబు మద్దతిస్తున్నారు కదా అని సొలొమోను అన్నాడు.
వెంటనే సొలొమోను బెనాయాకు ఆజ్ఞాపించి అదోనియాను చంపించాడు. తరువాత సొలొమోను యాజకుడైన అబ్యాతారును పిలిచి, నీవు అనాతోతులో ఉన్న నీ పొలాలకు వెళ్ళు, నీవు మరణానికి అర్హుడవు. కాని నీవు నా తండ్రి అయిన దావీదు ఎదుట దేవుడైన యెహోవా మందసాన్ని మోశావు, నా తండ్రితో కలిసి అన్ని శ్రమలను అనుభవించావు కాబట్టి ఈరోజు నేను నిన్ను చంపను అన్నాడు. అలా అబ్యాతారును యాజకత్వం నుండి తొలగించడం ద్వారా యెహోవా షీలోహులో ఏలీ వంశం గురించి చెప్పిన ప్రవచనం నెరవేరింది. సాదోకు అబ్యాతారు స్థానంలో యాజకుడిగా నియమించబడ్డాడు. ఈ వార్త వినగానే యోవాబు భయపడ్డాడు, ఎందుకంటే అతడు అదోనియాకు మద్దతిచ్చాడు, కాని సొలొమోనుకు మద్దతివ్వలేదు. దాంతో యోవాబు యెహోవా గుడారంలోకి పారిపోయి బలిపీఠపు కొమ్ముదను పట్టుకున్నాడు. సొలొమోను బెనాయాను పంపి యోవాబును చంపమని ఆజ్ఞాపించాడు. యోవాబు రానని చెప్పడంతో బెనాయా ఆ గుడారంలోనే యోవాబును చంపి అరణ్యంలోని తన సొంత ఇంట్లో అతన్ని పాతిపెట్టాడు. బెనాయాకు సైన్యంపై కొత్తగా నాయకత్వం వహించే అవకాశం దొరికింది. చివరగా సొలొమోను షిమీని పిలిపించి, నీవు jerusalem లో నీకు ఇల్లు కట్టుకొని అక్కడే ఉండు, కాని కిద్రోను వాగు దాటి వేరే చోటకి వెళ్ళవద్దు అని హెచ్చరించాడు. షిమీ రాజుకు విధేయత చూపడానికి అంగీకరించి jerusalem లో 3 సంవత్సరాలు నివసించాడు. 3 సంవత్సరాల తర్వాత షిమీ తన దాసులను వెదుక్కుంటూ గాతు పట్టణంలోని ఆకీషురాజు వద్దకు వెళ్ళాడు. షిమీ తిరిగి రాగానే సొలొమోనుకు ఈ విషయం తెలిసింది. సొలొమోను షిమీని పిలిపించి, నీవు యెహోవా పేరు నీకు ప్రమాణం చేయలేదా? నీవు కిద్రోను వాగుదాటి చంపబడతావని నేను నిన్ను హెచ్చరించలేదా? నీవు రాజుమాట వినలేదు. ఇప్పుడు నీవు నా తండ్రి అయిన దావీదుకు చేసిన చెడు అంతా నీ తలమీదికి వస్తుంది అన్నాడు. తర్వాత సొలొమోను బెనాయాకు ఆజ్ఞాపించగా బెనాయా షిమీని చంపేశాడు. ఈ విధంగా సొలొమోను రాజ్యము స్థిరపడింది మరియు అతని రాజ్యాధికారం బలోపేతమైంది.
సొలొమోను తన రాజ్యాన్ని స్థిరపరచుకోవడానికి మొదట ఐగుప్తు రాజైన ఫరోతో సంబంధం కలుపుకున్నాడు. అతడు ఫరో కుమార్తెను వివాహం చేసుకుని ఆమెను దావీదు పట్టణంలో ఉంచాడు. యెహోవా మందిరం, తన సొంత రాజభవనం మరియు jerusalem చుట్టూ ఉన్న ప్రాకారం కట్టడం పూర్తయ్యే వరకు. ఆ రోజుల్లో యెహోవా నామానికి ఇంకా ఒక ఆలయం కట్టబడలేదు. కాబట్టి ప్రజలు ఇంకా ఉన్నత స్థలాల్లో బలులర్పించేవారు. సొలొమోను కూడా యెహోవాను ప్రేమించి తన తండ్రి అయిన దావీదు మార్గాల్లో నడుచుకున్నాడు. అయితే అతడు కూడా ఉన్నత స్థలాల్లో బలులర్పించేవాడు, ధూపం వేసేవాడు. సొలొమోను బలి అర్పించటానికి ముఖ్యంగా గిబియోనుకు వెళ్లేవాడు, ఎందుకంటే అది అన్నిటికంటే ముఖ్యమైన ఉన్నత స్థలం. అక్కడ అతడు బలిపీఠం మీద 1000 దహనబలులు అర్పించాడు. ఆ రాత్రి సొలొమోను గిబియోనులో ఉన్నప్పుడు యెహోవా అతనికి కలలో దర్శనమిచ్చి మాట్లాడాడు. యెహోవా, నీకు ఏమి కావాలో అడుగు, నేను దానిని నీకు అనుగ్రహిస్తాను అన్నాడు. అప్పుడు సొలొమోను, నా ప్రభువా, నా తండ్రి అయిన దావీదు నీ ఎదుట సత్యంతో, నీతితో, యథార్థమైన హృదయంతో నడుచుకున్నాడు.
నువ్వు అతనికి మహాదయ చూపించావు. నీవు అతని కొరకు ఈ గొప్ప దయను కాపాడి ఈ రోజు అతనికి అతని సింహాసనంపై కూర్చునే కుమారుడినిచ్చావు. నా దేవా యెహోవా, నీవు నీ దాసుడినైన నన్ను నా తండ్రి దావీదు స్థానంలో రాజుగా నియమించావు. నేను ఒక చిన్నపిల్లవారిని మాత్రమే. లోపలికి బయటకు ఎలా వెళ్లారో నాకు తెలియదు. నీవు ఏర్పరచుకున్న ఈ గొప్ప ప్రజల మధ్య నీ దాసుడినయున్నాను. నీవు నీ ప్రజలకు న్యాయం తీర్చడానికి, మంచిని చెడును వివేచించడానికి నీ దాసునికి వివేకముగల హృదయాన్ని దయచేయి. నీ ఈ గొప్ప ప్రజలకు న్యాయం తీర్చడం ఎవరికి సాధ్యం అన్నాడు. సొలొమోను ఈ వివేకం అడగడం యెహోవా దృష్టికి సంతోషకరంగా అనిపించింది. అప్పుడు యెహోవా, నీవు దీర్ఘాయువును అడగలేదు, ధనాన్ని అడగలేదు, నీ శత్రువుల ప్రాణాలు అడగలేదు. బదులుగా న్యాయం తీర్చడానికి వివేకం అడిగావు. కాబట్టి నేను నీవు అడిగినట్లుగా నీకు జ్ఞానము, వివేకము గల హృదయాన్ని ఇస్తున్నాను. నీలాంటి జ్ఞానము వివేకము గల వ్యక్తి నీకు ముందు లేదు, నీ తరువాత ఉండబోడు. అంతేకాక నీవు అడగనివి కూడా ఇస్తున్నాను. నీవు బ్రతికినంతకాలం రాజులలో నీతో సమానుడు ఎవరూ ఉండకుండా నీకు ధనాన్ని ఘనతను కూడా ఇస్తాను. నీవు నా మార్గాల్లో నడుస్తూ నా కట్టడలను ఆజ్ఞలను నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లుగా గైకొంటే నీ ఆయుష్ను కూడా పొడిగిస్తాను అన్నాడు. సొలొమోను మేలుకొని చూస్తే అది కేవలం కల అని అర్థమయ్యింది. అప్పుడతడు jerusalem కు తిరిగివచ్చి యెహోవా నిబంధన మందసం ఎదుట నిలబడి దహనబలులు సమాధానబలులు అర్పించి తన సేవకులందరికీ విందు ఇచ్చాడు. కొంతకాలం తర్వాత ఇద్దరు వేశ్యలు సొలొమోను రాజు వద్దకు వచ్చి ఆయన ఎదుట నిలబడ్డారు. మొదటి స్త్రీ, నా ప్రభువా, నేను ఈ స్త్రీ ఒకే ఇంట్లో నివసిస్తున్నాము. నేను ఆమెతో ఉన్నప్పుడు ఒక బిడ్డను కన్నాను. ఆ తర్వాత 3 రోజులకి ఈ స్త్రీ కూడా ఒక బిడ్డను కంది. మేము ఇద్దరం మాత్రమే ఇంట్లో ఉన్నాము. రాత్రిపూట ఈ స్త్రీ తన బిడ్డపై పడుకోవటం వలన ఆ బిడ్డ చనిపోయింది. అప్పుడు ఈ స్త్రీ చేసి నేను నిద్రిస్తున్నప్పుడు నా దగ్గరికి వచ్చి నా పక్కనే ఉన్న నా కుమారుణ్ణి తీసి తన రొమ్మిన పెట్టుకుని తన చనిపోయిన బిడ్డను నా రొమ్మిన పడుకోబెట్టింది. ఉదయం నేను నా బిడ్డకు పాలివ్వటానికి లేవగా ఆ బిడ్డ చనిపోయింది. కాని నేను దాన్ని నిశితంగా పరిశీలించగా అది నేను కన్న బిడ్డ కాదని తెలుసుకున్నాను అన్నది. అప్పుడు రెండో స్త్రీ, లేదు, జీవించి ఉన్నది నా కుమారుడే, చనిపోయింది నీ కుమారుడు అన్నది. మొదటి స్త్రీ, కాదు, చనిపోయింది నీ కుమారుడే, జీవించి ఉన్నది నా కుమారుడు అన్నది. ఇలా వారు రాజు ఎదుట వాదించుకున్నారు. సొలొమోను రాజు అప్పుడు ఇలా అన్నాడు, ఈమె బ్రతికిన బిడ్డ నాది, చనిపోయింది నీది అంటుంది. ఆ స్త్రీ, కాదు, చనిపోయింది నీది, బ్రతికినది నాది అంటుంది అని. అప్పుడు సొలొమోను ఒక కత్తిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. కత్తిని తీసుకురాగానే సొలొమోను ఇలా ఆజ్ఞాపించాడు, జీవించి ఉన్న బిడ్డను 2 భాగాలుగా కోసి ఒక భాగాన్ని ఈమెకు, రెండవ భాగాన్ని ఆ స్త్రీకి ఇవ్వండి అన్నాడు. ఆ జీవించి ఉన్న బిడ్డ తల్లి అయిన స్త్రీ, అంటే మొదటి స్త్రీ, ప్రేమతో మనసు కరిగి రాజుతో, నా ప్రభువా, దయచేసి ఆ బిడ్డను చంపవద్దు, బ్రతికిన బిడ్డను పూర్తిగా ఆమెకే ఇచ్చేయండి అని బతిమాలింది. అప్పుడు రెండవ స్త్రీ, అంటే నిజం చెప్పలేని స్త్రీ మాత్రం, అది నాకు వద్దు, నీకు వద్దు, దాన్ని కోసేయండి అన్నది.
అప్పుడు సొలొమోను రాజు ఒక తీర్పు చెప్పాడు. ఆ బిడ్డను చంపకుండా దాన్ని ఆమెకే, అంటే దయచూపిన మొదటి స్త్రీకే ఇవ్వండి, నిస్సందేహంగా ఆమెయే ఆ బిడ్డకు తల్లి అన్నాడు. సొలొమోను ఇచ్చిన ఈ న్యాయతీర్పు గురించి ఇశ్రాయేలీయులు అందరూ విని రాజుకు భయపడ్డారు. ఎందుకంటే న్యాయం తీర్చటానికి దేవుని జ్ఞానము అతనిలో ఉందని వారు గ్రహించారు.
సొలొమోను israel దేశం అంతటిమీద రాజుగా తన రాజ్యాన్ని స్థిరపరుచుకున్నాడు. అతడు తన పరిపాలనా వ్యవస్థను బలోపేతం చేశాడు. israel అంతటా ఉన్నత స్థాయి అధికారులను నియమించాడు. వీటితో పాటు సొలొమోను ఇశ్రాయేలులో 12 మంది అధిపతులను నియమించాడు. ఈ అధిపతులు రాజుకు, అతని గృహానికి ఆహారం సరఫరా చేసే బాధ్యతను పంచుకున్నారు. ఒక్కొక్క అధికారి సంవత్సరంలో ఒక్కొక్క నెల రాజుకు, అతని కుటుంబానికి అవసరమైన ఆహారాన్ని సమకూర్చేవారు. సొలొమోను రాజ్యం యూఫ్రటీసు నది దగ్గర ఉన్న తిప్సహు మొదలుకొని ఫిలిష్తీయుల దేశం ద్వారా ఐగుప్తు సరిహద్దు వరకు విస్తరించింది. ఈ రాజ్యాలన్నీ సొలొమోనుకు కప్పం కట్టేవారు. అతడు బ్రతికి ఉన్నంతకాలం అతనికి సేవ చేశారు. సొలొమోను దినములలో israel ప్రజలు, యూదా ప్రజలు దాను నుండి బెయేర్షెబా వరకు, అనగా ఉత్తరం నుండి దక్షిణం వరకు ప్రతి ఒక్కరూ తమ ద్రాక్ష చెట్టు క్రింద, అంజూరపు చెట్టు క్రింద నిర్భయంగా నివసించారు. సొలొమోను రాజభవనానికి, ఆ పరివారం మొత్తానికి ఒక్క రోజుకు అవసరమైన ఆహారం ఇది. 30 కొలముల అంటే కోరు సన్నని పిండి, 60 కొలముల సాధారణ పిండి, 10 క్రొవ్విన ఎద్దులు, 20 మేతమేసిన ఎద్దులు, 100 గొర్రెలు లేదా పొట్టేళ్లు, జింకలు, దుప్పులు, అడవి మేకలు, క్రొవ్విన పక్షులు. రాజ్యంలో 40,000 గుర్రపుశాలలు లేదా రథాల గుర్రాలు మరియు 12,000 మంది గుర్రపు రౌతులు ఉండేవాళ్లు. ఆ 12 మంది అధికారులు తమ నెలలో తమ వంతు ఆహారాన్ని, గుర్రాలకు కావలసిన యవలు, గడ్డిని ఆలస్యం చేయకుండా రాజుకు అతని రాజభవనానికి సమకూర్చేవారు. యెహోవా సొలొమోనుకు అపారమైన జ్ఞానాన్ని, అపారమైన వివేకాన్ని, సముద్రతీరాన ఉన్న ఇసుకవలే విస్తారమైన హృదయాన్ని అనుగ్రహించాడు. సొలొమోను జ్ఞానం తూర్పు దేశాల ప్రజల జ్ఞానం కంటే, ఐగుప్తు జ్ఞానం కంటే గొప్పగా ఉండేది. అతడు ఏతాను అంటే ఎజ్రాహీయుడు, హేమాను, కల్కోలు, దర్దా, మహోలు కుమారులు వంటి జ్ఞానులందరికంటే గొప్పవాడు. అతని ఖ్యాతి చుట్టూ ఉన్న సమస్త జనములలో వ్యాపించింది.
సొలొమోను 3000 సామెతలు చెప్పాడు. అతడు రచించిన పాటలు 1005 ఉన్నాయి. సొలొమోను కేవలం మానవ విషయాల గురించే కాక వృక్షజాలం గురించి కూడా మాట్లాడాడు. లెబానోనులో ఉన్న దేవదారు వృక్షం గురించి మొదలుకొని గోడ నుండి మొలిచే ఈసోపు చిన్న మొక్క వరకు అతడు వర్ణించాడు. అలాగే జంతువుల, పక్షుల, పాకే జీవుల, చేపల గురించి కూడా అతడు మాట్లాడాడు.
సొలొమోను జ్ఞానాన్ని వినడానికి భూమిపై ఉన్న రాజులందరూ మనుష్యులను పంపేవారు. వారు అతని జ్ఞానోపదేశాలను వినడానికి వచ్చేవారు.
సొలొమోను రాజు తన సింహాసనాన్ని స్థిరపరుచుకున్న తరువాత తన తండ్రి అయిన దావీదు యొక్క మిత్రుడు తూరురాజైన హీరాము సొలొమోను గురించి విన్నాడు. దావీదు మరణించి సొలొమోను అతని స్థానంలో రాజు అయ్యాడని తెలుసుకున్న హీరాము వెంటనే తన సేవకులను సొలొమోను వద్దకు పంపాడు. హీరాము దావీదును ఎల్లప్పుడూ ప్రేమించేవాడు. సొలొమోను హీరాము వద్దకు ఒక సందేశాన్ని పంపాడు. అందులో ఇలా ఉంది: నా తండ్రి అయిన దావీదు చుట్టూ ఉన్న యుద్ధాల కారణంగా యెహోవా తన శత్రువులందరినీ అతని అరికాళ్ల క్రింద ఉంచేంతవరకు తన దేవుడైన యెహోవా నామానికి ఒక మందిరాన్ని కట్టలేకపోయాడు. అయితే ఇప్పుడైతే నా దేవుడైన యెహోవా నలువైపులా నాకు నెమ్మది ఇచ్చాడు. నాకు ఎటువంటి శత్రువులూ లేరు, అపాయమూ లేదు. కాబట్టి నీవు నా తండ్రి అయిన దావీదుతో ఏ విధంగా అయితే దేవదారు మ్రానులను తెచ్చిపెట్టావో అదే విధంగా ఇప్పుడు కూడా నా కొరకు లెబనోను నుండి దేవదారు మ్రానులను నరికి పంపమని నిన్ను కోరుతున్నాను. ఎందుకంటే సీదోనీయుల వలె మ్రానులను నరకడంలో నేర్పరులైన వారు మా ప్రజలలో ఎవరూ లేరు. నా సేవకులు నీ సేవకులతో కలిసి పనిచేస్తారు. నీ సేవకులకు నీవు నిర్ణయించిన కూలిని నేను నీకు ఇస్తాను అన్నాడు. హీరాము సొలొమోను మాటలు విన్నప్పుడు చాలా సంతోషించాడు. ఈ రోజున దావీదుకు ఈ గొప్ప జనముపై ఏలడానికి జ్ఞానముగల కుమారుడిని అనుగ్రహించిన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అని హీరాము అన్నాడు. తరువాత హీరాము సొలొమోనుకు తన సమాధానాన్ని పంపాడు. నీవు నాకు పంపిన వర్తమానం నాకు అందింది. నీవు అడిగిన దేవదారు మ్రాణులను, సరళ మ్రాణులను నేను నీకు అందిస్తాను. నా సేవకులు వాటిని లెబనోను నుండి సముద్రం దగ్గరకు తీసుకువస్తారు. వాటిని నేను తెప్పలుగా కట్టి నీవు నిర్ణయించిన చోటికి సముద్రంలో పంపిస్తాను. అక్కడ వాటిని విప్పి నీవు వాటిని తీసుకువెళ్లవచ్చు. దానికి బదులుగా నీవు నా ఇంటికి ఆహారాన్ని పంపి నా కోరికను నెరవేర్చాలి అన్నాడు. సొలొమోను హీరాముతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. మందిరం నిర్మాణానికి కావలసిన కలప కోసం సొలొమోను హీరాముకు సంవత్సరానికి 20,000 కులముల లేదా కోరు గోధుమలను, అతని ఇంటి ఖర్చులకు 20,000 కులముల శుభ్రమైన నూనెను ఇచ్చేవాడు. సొలొమోను యెహోవా వాగ్దానం చేసినట్లుగా జ్ఞానము కలిగి ఉన్నాడు కాబట్టి వారిద్దరి మధ్య సమాధానముండేది. ఇద్దరూ ఒక ఒప్పందానికి వచ్చారు. ఆ తరువాత సొలొమోను రాజు israel దేశమంతటి నుండి 30,000 మందిని బరువులు మోసేందుకు లేదా వెట్టి పనికి నియమించాడు. వారిని నెలకు 10,000 మంది చొప్పున లెబనోనుకు పంపేవాడు. ఒక నెల లెబనోనులో ఉండి పనిచేసిన తర్వాత 2 నెలలు తమ ఇళ్లలో గడిపేవారు. ఈ వెట్టిపని అధికారుల అందరిపై అదోనీరాము అధికారిగా ఉన్నాడు. అంతేకాక సొలొమోనుకు 70,000 మంది బరువులు మోసే పనివారు, 80,000 మంది కొండలలో రాళ్లు కొట్టే పనివారు ఉన్నారు. వీరిపై 3,300 మంది అధికారులు ఉండి పనిచేసే ప్రజలను పర్యవేక్షించేవారు. సొలొమోను రాజు ఆజ్ఞాపించిన విధంగా ఈ పనివారు పెద్ద శ్రేష్టమైన రాళ్లను, అంటే విలువైన రాళ్లను మందిరపు పునాదుల కోసం తెచ్చారు. సొలొమోను పనివారు, హీరాము పనివారు, గెబాలీయులు కలిసి ఆ రాళ్లను మ్రానులను సిద్ధం చేశారు.